హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎప్పుడైనా వంకాయ మెంతి కూర కలిపి వండుకున్నారా అండి? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి సీజన్ వచ్చేసిందంటే ఏ కర్రీలో అయినా మెంతి వేసుకుంటే బాగుంటుందండి. వంకాయలు తక్కువ మెంతి ఎక్కువ వేసుకొని కర్రీ చేసుకోవాలి, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక పావు కిలో వంకాయలకు పావు కిలో మెంతి, అందులో కొంచెం పావు కిలోలో సగం మెంతి అయితే వేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ చూద్దామా? ఎవరైనా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మెంతి అయితే మంచిగా కడిగేసుకొని సన్నం కట్ చేసి అయితే పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి యాజువల్గా మనం అన్ని కర్రీస్లో ఎట్లా వేసుకుంటామో అట్లనే అండి. ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే మగ్గించుకోవాలి. చూసారా, మూత పెడితే మనకు తొందర మగ్గిపోయింది. ఇంకా కొంచెం తొందర మగ్గాలంటే కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే ఇంకా తొందర మగ్గిపోతే, కొంచెం మగ్గిపోయినాక ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. పసుపు నేను పట్టించింది కాబట్టి కొంచెం తక్కువ వేసాను, ఎందుకంటే మంచి కలర్ వచ్చేస్తుంది. మనం పట్టించిన దానికి బయట కొనుక్కొచ్చుకునే దానికి చాలా తేడా ఉంటుంది కదా అండి. చూసారా, మంచిగా వేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసుకోండి. మూత పెట్టేసుకొని ఇంకా కొంచెం సేపు మగ్గినాకనైతే ఈ మనం మెంతి కడిగి పెట్టేసుకున్నాం కదండి, ఆ మెంతి మొత్తం వేసుకొని అయితే మెంతి ఎంత ఫ్రై అయితే అంత మంచిదండి. కొంచెం పచ్చిగా ఉన్నా కానీ మెంతి అయితే చేదు వాసన వచ్చేసి అస్సలు మంచిగా ఉండదు. మొత్తం కర్రీ మొత్తం స్మెల్ వచ్చేస్తుంది, చేదుగా మనకు తినలేము. మెంతి మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం అయితే ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని చూసారా, మొత్తం అయితే అవి మొత్తం మిక్స్ అయ్యేలాగానైతే కలపాలి. ఎంత కలిపితే అంత మంచిగా మొత్తం మిక్స్ అయిపోయి ఒక దగ్గర ఉండకుండా మనకు పొడి పొడిగా అయిపోతుంది. కలపకుండా అట్లనే ఉంచేస్తే ఒకటే దగ్గర ముద్ద ముద్దగా ఉంటుంది. ఇట్లా మనం కలిపేసుకుంటే మంచిగా విడివిడిగా ఎక్కడిది అక్కడికి కొంచెం ఊడిపోతుంది అన్నట్టు. మళ్ళీ మూత పెట్టేసుకుంటే చూసారా, మనం అంతా మెంతి వేస్తే గింతంత అయింది. ఎంత వేసుకుంటే అంత టేస్టీ ఉంటుంది. చూసారా, కొంచెం మంచిగా ఫ్రై అయిపోయింది. ఇట్లా కొంచెం కలుపుకుంటూ ఉంటే అడిగంటకుండా మనకు పొడి పొడిగా మంచిగా వచ్చేస్తుంది. ఈ మెంతి మొత్తం పచ్చివాసన పోయింది, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి. మనం సాల్ట్లో కడిగేసుకొని వంకాయలు పెట్టేసుకున్నాం కదా అండి, ఆ వంకాయలను అయితే కొన్ని కొన్నిగా అయితే వేసేసుకొని ఏ వంకాయతోనైనా చేసుకోవచ్చు. నాకు ఇలాంటి వంకాయలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకోటి వైలెట్ కలర్లో వంకాయలు వస్తాయి కదా, అది కూడా నాకు చాలా ఇష్టం. అసలు వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? కర్రీలలో రారాజు ఎవరు అంటే వంకాయ అనే చెప్తారు. ఇవన్నీ మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసుకొని మనకు సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని, నేను ఎక్కువగా ఫస్ట్ పోపులోనే వేస్తాను, కానీ ఈరోజు వంకాయలో పైన వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టేసుకొని కలిపేసుకుంటూ ఉండాలి. లేదంటే మనము దీంట్లో వాటర్ అనేది యూజ్ చేయం కాబట్టి, ఫ్రై లాగా కాబట్టి మనము మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే మంచి ఆయిల్లో ఫ్రై అయిపోతూ ఉంటే చూసారా, మూత పెట్టేసుకున్నాక కొంచెం లైట్గా గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకొని లాస్ట్లో మనకు కొంచెము పల్లి పొడి కానీ నువ్వుల పొడి కానీ వేసేసుకుంటే దగ్గరికి వచ్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మేము ఆల్మోస్ట్ కర్రీస్లలో కొన్ని కర్రీస్లలో అయితే పల్లీల పొడి, నువ్వుల పొడి అయితే యూజ్ చేస్తామండి. ఇవన్నీ వేసుకొని గరం మసాలా, ధనియాల పొడి, పల్లీల పొడి వేసుకొని కలిపేసుకొని మధ్య మధ్యలో మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకా కరెక్ట్గా ఒక 5 మినిట్స్ నుండి ఒక 5 to 6 minutes సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుంటే మనకు మంచి వంకాయ మెంతి కూర అయితే రెడీ అయితే. చూసారా, ఆల్మోస్ట్ మనకు వంకాయలు అనేది మొత్తం స్మాష్ అయిపోయినాయి. మనకు వంకాయలు అనేది లాతగా ఉన్నాయండి చెట్టి, అందుకోసం ఒకరు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారు. అందుకే కర్రీ అనేది మంచిగా మెత్తగా తొందరగా ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని బంద్ చేసుకుంటే అయిపోతుంది అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ మెంతి కూర అనేది. మా అత్తమ్మ అంటే నా మ్యారేజ్ అయిన కొత్తలో అత్తమ్మ చేసేది, అత్తమ్మని చూసేసి ఇంట్లో అలవాటు అయిపోయింది చెయ్యడము. ఇట్లా కొన్ని కొన్ని చూసారా దగ్గరికి వచ్చేసింది కర్రీ అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే బాక్స్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని వచ్చారు. అంత టేస్టీగా అంత బాగా వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేయండి. కొంచెం వీడియోస్ చూస్తుండ్రు కానీ లైక్ అండ్ షేర్ అయితే చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే thank you so much. నాది కొంచెం ఆన్లైన్ బిజినెస్ కూడా ఉంది కదా, పచ్చళ్ళు పొడులు, అది కూడా సపోర్ట్ చేయండి. Thank you so much.